ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాళికాయ నమో క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవలవాయ నమో నమ్మ ఓం నమ శివాయ శివాయమో నమ యా దేవీసర్వూతీషు మాతృ సంస్థ నమస్తై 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 నమో నమ క్రీం మహాకాళికాయ నమో నమ ద్రా దాత్రియాయ నమో నమ జయ గురుదాత్రేయాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారమండి నీను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ఈ యొక్క గోచార ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది వాటి ప్రభావం వల్ల అదృష్టయోగం ఏ రకంగా వస్తుంది అష్టేశ్వర ప్రాప్తి ఏ రకంగా వస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈరోజు మనం చెప్పబోయే విషయం ఏంటిదంటే ప్రధానంగా శుక్రుడి యొక్క మార్పు నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా శుక్రుడి మార్పు అంతా కూడా ఏ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే మీనరాశిలో శనీశ్వరుడి సంచారం జరుగుతుంది కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం ఈ యొక్క కేతు సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది ఈ యొక్క రవి బుధ ఆదిత్య యోగంలో అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే రవి యొక్క సంచారం అంతా కూడా ఈ యొక్క తులరాశిలో సంచారం జరుగుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే బుధుడంతా కూడా ఈ యొక్క వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది అంగారకుడు సంచారం కూడా వృచ్చిక రాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శుక్రుడి సంచారం అంతా కూడా ఇక్కడ కన్యా రాశిలో సంచారం చేసిన శుక్రుడి భగవానుడు అంతా కూడా నవంబర్ మూడో తారీఖు రోజునంతా కూడా నీచ స్థానం నుంచి తన స్వచ్ఛేత్రమైన తులారాశికి ప్రవేశం చేస్తున్నాడు తన స్వచ్ఛేత్రమైన తులారాశిలో ప్రవేశం చేసిన శుక్ర భగవానుడంతా కూడా రవితో పాటు అంటే సూర్య భగవానుడితో పాటు కలియికతో ఉంటాడన్నమాట పద్దెనిమిదవ తారీఖు దాకా జరుగుతుంది ఈ యొక్క గ్రహ గోచారం అంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే భగవానుడు ప్రధానంగా నీచ స్థానం నుంచి బయటపడి తన స్వంత ఇల్లైన తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల అఖండమైన అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి వాళ్ళ జాతకరీత్యా గ్రహబలం ఏ రకంగా ఉన్నప్పటికీ కూడా గోచార రీత్య యొక్క గ్రహ యొక్క స్థితిగతి వల్ల వాళ్ళకంతా కూడా వ్యాపారంలో మార్పులు జరగడానికి కానీ యోగం కలిసి రావడానికి కానీ ఆకస్మిక ధలాభం సిద్ధించడానికి కానీ ప్రధానంగా శుక్రుడి యొక్క గోచార ఫలితాలంతా కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి స్వరూపంగా మహాలక్ష్మి అనుగ్రహం కోసం అని చెప్పేసి ప్రధానంగా శుక్రుడి ఆరాధన చేయడం వల్ల మీకు అంతా కూడా స్థిరలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎవరి జాతకంలో అంతా కూడా శుక్రభావానుడు కొంచెం బలహీనపడి ఉంటే కనుక ప్రధానంగా శుక్రభవాడంతా కూడా యువకరంగా మీకు ఉండడానికి కారణమవుతుంది భోగభాగ్యాలకి కారణం ప్రధానంగా చూసుకుంటే అఖండమైన సుఖజీవితానికి కారణమవుతుంది ఈ యొక్క అన్యోన్య దాంపత్యానికి కారణమవుతుంది శుక్రభగవానుడు అంతా కూడా ప్రధానంగా వ్యాపారంలో మార్పులు కలగాలన్నా వ్యాపారంలో మంచి కీర్తి గణించాలన్నా సంఘంలో గౌరవం పెరగాలన్నా వ్యాపారాన్ని విస్తారం చేసుకోవాలన్నా వ్యాపారంలో అష్టైశ్వర్యోగం రావాలన్నా శుక్రభగవానుడు కారణమవుతాడు ప్రధానంగా శుక్ర భగవానుడు అనగరం వల్ల మీకంతా కూడా అష్టైశ్వర్యగం సిద్ధించేలా అంటే కనుక ఎటువంటి పరిష్కారం ఆచరించాలి ఈ యొక్క ఫలితాల్లో అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా గ్రహకోచారంలో వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా కొన్ని గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా శని భగవానుడి దృష్టి అంతా కూడా ధనసు రాశి మీద పడుతుంది మరియు ఇక్కడ చూసుకుంటే వృషభ రాశి మీద పడుతుంది ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా చూసుకుంటే బృహస్పతి సంచారం కర్కాటక రాశిలో ప్రవేశం చేసి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క ఉచ్చస్థానంలో సంచారం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం నలభై ఎనిమిది రోజుల దాకా అంటే మనకి డిసెంబర్ ఐదో తారీఖు దాకా ఈ యొక్క నలభై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క అతిచారంలో సంచారం జరిగిన తర్వాత మళ్ళీ తిరోగమనం జరిగి మిథున్ రాశిలో ప్రవేశం చేసి జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారన్నమాట ఇరవై రెండు వేల ఇరవై ఆరు జూన్ పద్నాలుగో తారీఖు దాకా ఉంటారు ఈ యొక్క మిథున్ రాశిలో సంచారం అంతా కూడా జరుగుతుంది మళ్ళీ యథాస్థానానికి మళ్ళీ కర్కాటక రాశికి ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ రకంగా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ రోజున మనం చెప్పుకోబోయే విషయం అంతా కూడా శుక్రభగా మార్పు అంతా కూడా తులాది రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి శుభ కార్యక్రమాలు జరుగుతాయి ఈ యొక్క యోగం సిద్ధిస్తుందా వ్యాపారంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి వ్యాపారంలో అంతా కానీ ఉద్యోగంలో కానీ వివిధ వ్యాపారంలో కానీ కుటుంబ సమస్యల్లో ఉన్న వాళ్ళైనా కానీ ప్రధానంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి యోగం సిద్ధించాలి అదృష్ట యోగం కలిసి రావాలి రాజ్యయోగం కలిసి రావాలి అంటే కనుక శుక్రభగవానికి ఎటువంటి పరిష్కారం చేసుకోవాలి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మనకంతా కూడా కార్తీక మాసానికి నవంబర్ ఇరవై దాకా అంతా అప్పుడు కార్తీక మాసం చాలా శ్రేష్టమైన మాసంగా చెప్పడం జరుగుతుంది మాసంలో కల్లా ఉత్తమమైన మాసం శ్రేష్టమైన మాసం అని చెప్పడం జరుగుతుంది ప్రధానంగా యొక్క ఆరాధన చాలా శ్రేష్టమైంది ప్రధానంగా ఎవరైతే కనుక శివపార్వతుల ఆరాధన విశేషంగా చేసుకుంటుంటారో పరమేశ్వరుడికంతా ప్రీతికరంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా చూసుకుంటే నారికేల జలంతో కానీ శుద్ధోదకంతో గంగా జలంతో కానీ భస్మోదకంతో కానీ ఎవరైతే అభిషేకం చేస్తూ ఉంటారో అష్టైశ్వర్యోగం సిద్ధిస్తుంది ప్రధానంగా మారేడు దళాలతోటి ఈ యొక్క లక్షపత్రి పూజ అనేది కార్యక్రమం అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేస్తూ ఉంటారు అటువంటి దివ్యమైన కార్యక్రమం అంతా కూడా పుణ్య కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది మహాలక్ష్మి ప్రీతికరంగా మారేడు దళాలతోటి తులసి దళాలతోటి అర్చన విధానం చేయించుకోవడం వల్ల నిత్యమంతా కూడా మహాలక్ష్మీదేవికి అంతా కూడా సూక్త విధానంగా యజ్ఞాధిక్రతులు ఆచరించడం వల్ల లక్ష్మీ కుబేర శాంతి హుమాది కార్యక్రమాలు చేయటం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా గోమాత సేవ ఎవరైతే నిత్యమంతా కూడా చేసుకుంటూ ఉంటారో మీకంతా కూడా ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ్రాసుల వాళ్ళకి గోచారిత్య శుక్రుడి మార్పు వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం కర్కాటక రాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేష పుణ్యయోగం సిద్ధించడానికి అదృష్టి యోగం కలిసి రావడానికి ఈ యొక్క కార్తీక మాసంలో ఎటువంటి గ్రహాల యొక్క బలం అంతా కూడా చేకూరుతుందని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా శుక్రుడి మార్పు అంతా కూడా శుక్ర భగవానుడు అంతా కూడా తులారాశిలో మార్పు చెందడం వల్ల ఈ యొక్క మీకు అంతా కూడా అదృష్ట యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారకుడు కూడా ఇక్కడ చూసుకుంటే తన వృచ్చిక రాసులో సంచారం చేయడం విశేషమైన ప్రయోగంగా చెప్పడం జరుగుతుంది ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా మహాలక్ష్మీదేవి ఆరాధన ఈ కార్తీక మాసంలో ఉంటారో శివకేశులకు ప్రీతికరంగా పూజ చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది మహాలక్ష్మీదేవి ఆరాధన విశేషంగా తామర పూలతోటి మరియు ఇక్కడ చూసుకుంటే మారేడు దళాలతోటి తులసి దళాలతోటి మల్లె పూలతోటి విశేషంగా త్రిసూక్త విధానంగా అభిషేక హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల మీకు ఆకస్మిక ధల్లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మాసంలో ప్రధానంగా మీకంతా కూడా స్త్రీలకి విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కర్కాటక రాశి జాతకులకంతా కూడా బృహస్పతి సంచారం అతిచారంలో సంచారం చేయడం రాశిలో మార్పు చెందడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో మార్పులు గడవడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకి మంచి ఆఫర్స్ అంతా కూడా మాసాంతంలో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా సూచనపరయంగా చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా దీపారాధన చేయడం కార్తీక మాసంలో దీపదానం చేయడం వల్ల యోగం కలిసి వస్తుంది వీరంతా కూడా కార్తీక దామోదరుడి ప్రీతికరంగా శాలిగ్రామ దానాన్ని చేయడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రశాంతంగా మీకంతా కూడా బంతుమత్రులు యొక్క సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి విందు వినోదాలతోటి మీకంతా కూడా ఆనందంగా జీవిస్తూ ఉంటారు మంచి శుభ కార్యక్రమాలు వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ మీరంతా కూడా పెద్దరికం తీసుకొని మంచి వివాహాలు అంతా కూడా ఆచరించడం కానీ చేస్తూ ఉంటారు తద్వారా మీకంతా కూడా అదృష్టం కలిసి వస్తుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నాలు ఆచరించుకోవచ్చు మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో ఎవరైతే వ్యాపారం కోసం వెళ్దాం అనుకుంటున్నారో మాసాంతంలో ప్రయత్నం చేయండి మంచి అవకాశాలు సిద్ధిస్తాయి ప్రతినించం కూడా ఓ మరుణాచరేశ్వరాయను మహానామాన్ని జపాన్ని ఆచరించుకోవడం భస్మాభిషేకాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది ఈ యొక్క నవంబర్ ఇరవై ఐదు తర్వాత మీకంతా కూడా రాజయోగం అంతా కూడా యోగరంగా మారుతుంది తద్వారా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పరమేశ్వరుడు ఆరాధన చేసుకోవడం లక్ష్మీనారాయణ ఆరాధన చేసుకోవడం వల్ల స్వామి దేవాలయంలో విశేషంగా పసుపుతో అభిషేకం చేయించుకోవడం వల్ల శత్రుబాధల నుంచి బయటపడతారు ఈ యొక్క నరఘోష నరబీడ నరశాపం నుంచి బయటపడతారు అదృశ్య యుగం అంతా కూడా ఈ మాసంతంలో మీకు విశేషమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యా వ్యాపార రంగంలో వాళ్ళు విశేషంగా ఈ యొక్క ఆక్ట్వే బిజినెస్ చేసేవాళ్ళు కానీ వస్త్ర వ్యాపారం చేసేవాళ్ళు కానీ ప్రధానంగా చూసుకుంటే ఫైనాన్షియల్ ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు మాసాంతంలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది లాభాలు గణించడానికి ప్రతీనించం కూడా కమలాత్మికాదేవి ఆరాధన చేసుకోవడం శ్రేష్టమైన పూజగా చెప్పడం జరుగుతుంది భువనేశ్వరి దేవి ఆరాధన కూడా యోగకరంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శ్రీ సూక్త విధానంగా తామర కులతోటి లక్ష్మీకి వేరే శాంతి హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల ఆకస్మిక లాభం సిద్ధిస్తుంది అదృష్టయోగం కలిసి వస్తుంది రావి చెట్టు దగ్గర ఈ యొక్క తులసి కోట దగ్గర మీరంతా కూడా ఆవునైత దీపారాధన చేయడం కార్తీక మాసంలో దీపదానం చేయడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది श्रीमात्री नमः